వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మన టీడీపీ పార్టీలకి ఆల్మోస్ట్ మొత్తము గుత్తి ఆర్ఎస్లో ఉన్న ఆటో యూనియన్లో ఉన్న ఆటో కార్మికులందరూ ఈరోజు మన పార్టీలోకి రావడం జరిగింది. ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ఆటో యూనియన్లకి, ఆటో కార్మికులకి ఎంతో లబ్ధి పొంది ఎన్నో విధాలుగా సహాయం చేసేవాడు. ఎక్కడ పోయినా కానీ నూట ముప్పై రూపాయలు ఫైన్ ఉండేది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడ పోయినా వెయ్యి రూపాయలకి పైన ఫైన్లు వేసుకుంటా మన కడుపు కొడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా మీకు పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి ఎంతో ఎంతో కొంతమందికి ఇస్తూ ఆటో ఆటో తెచ్చుకున్న ప్రతి కార్మికునికి ఇస్తానని చెప్పి కల్లబొల్లి మాట చెప్తుంటాడు. మనము ఎగ్జాంపుల్గా మనం లెక్కేసుకుందాం, కర్ణాటకకి మనకి పన్నెండు రూపాయలు మనకి పెట్రోల్ ధర తేడా ఉంది. అంటే మినిమం మనకి ఒక నెలకి పన్నెండు వందల రూపాయలు మనకి భారం పడుతుంది మన పైన. అంటే అప్పుడు ఒక సంవత్సరానికి వచ్చి పన్నెండు పన్నెండేళ్ళు ఇరవై నాలుగు పద్నాలుగు పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు అంటే ఆయన ఇచ్చేది పదివేల రూపాయలు మనకి ఇస్తే ఇంకా నాలుగు వేల రూపాయలు మన కడుపు కొడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే కాకుండా ఎక్కడ పోయినా పోలీసులతో ఇబ్బందులు పడుతూ అక్కడ ఫైన్లు రాస్తుంటే పోలీసు వాళ్ళకే బాధ అనిపిస్తుంది. ఇలాంటి కార్మికుల మీద మేము ఫైన్లు రాయాలంటే మాకే మాకే బాధ అనిపిస్తుంది. తప్పని పరిస్థితిలో మేము ఫైన్లు రాయాల్సి వస్తుంది కాబట్టి, లేదంటే మాకు ప్రెజర్లు వస్తున్నాయి కాబట్టి ఒక ఆటో మీద వెయ్యి రూపాయలు పన్నెండు వందల ఫైన్లు రాసి ఎట్లా మనం బతికేది అనేది విధంగా మన వాళ్ళ కార్మికులు ఈ రోజు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మనకి ఇలాంటివన్నీ తప్పిపోవాలంటే మన గుమ్మనూరు జయరామన్ అనే ఇక్కడ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. అదేవిధంగా మన నారా అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మనకు ఆటో యూనియన్లకు సంబంధించిన ఆటో కార్మికులందరము మనము ఎప్పటి ఇంతకు ముందు మాదిరిగానే పోలీసు వాళ్ళతో ఇబ్బంది లేకోకుండా, ఎవరితో ఇబ్బంది లేకోకుండా స్వేచ్ఛగా బతకగలమనే ఒక స్వేచ్ఛ అనేది వస్తుందంటే ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, మన జయ జయరామన్న ఎమ్మెల్యేగా అయితేనే ఇలాంటివన్నీ మంచి మంచి పరిణామాలు జరుగుతామని చెప్పి ఈ రోజు సభాముఖ్యంగా తెలియజేసుకుంటూ, మీరు ఈ రోజు పార్టీలోకి రావడం మాకు చాలా సంతోషకరమైన విషయము. మా గుమ్మనూరు ఫ్యామిలీ మీ ఆర్ఎస్ సంబంధించిన ఆటో యూనియన్ లో ఉన్న అన్న అన్నలకు అందరికీ ఎప్పటికి అండగా ఉంటామని చెప్పి ఈ రోజు ప్రమాణం చేస్తే చెప్తున్నాం మీ అందరికీ.
జై తెలుగుదేశం.
లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, జనసేన నాయకత్వం, బీజేపీ నాయకత్వం, జై గుమ్మనూరు.
గుమ్మనూరు జయరామన్న గారి తమ్ముడు గుమ్మనూరు నారాయణ గారు విజయమైనది. ఇందు సందర్భంగా అన్న నాలుగు మాట మాటని కోరుతున్నాను.
ఈరోజు పద్నా పద్నాలుగో వార్డుకి నన్ను ఆహ్వానించిన పద్నాలుగో వార్డు సంబంధించిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకునికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. కానీ మనం కొంత భాగమే తిరగలిగినాం ఈ వార్డులోన, మరి మిగతా భాగమంతా రేపు లేదు ఎల్లుండి నుంచి పూర్తిగా గడప గడపకు తిరుగుతానని చెప్పి మీకు హామీ ఇస్తున్నా. అదేవిధంగా ఒకటే భరోసా మీకు, మన గుత్తి పట్టణంలో ఏ వార్డును చూసినా నీటి సమస్య ఎక్కువ ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది. ఈరోజు హామీ ఇస్తున్నాం, మేము మనము అందరం కలిసి జయరామన్ని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకున్న తర్వాత మన గుత్తి పట్టణానికి నీటి సమస్య ఖచ్చితంగా తీర్చి తీరుతామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకో విధంగా ఎవరో ఒకరిని నాయకుని మండలానికి పెట్టి ఆ నాయకుని ద్వారా పెత్తనం చేస్తామనేది ఎవరు అనుకోకండి. ఏ ఏ వార్డులో ఉన్న ఆ వార్డు వ్యక్తులే దీనికి ఇన్ఛార్జీలుగా ఉంటారు. ఒకరు కాదు, ఆ వార్డులో పది మంది కానీ పదహైదు మంది కానీ ఉంటూ ఏ సమస్యనైనా ఆ పదహైదు మంది దగ్గర కూర్చొని ఆ పదహైదు మందితో పరిష్కారం చేసిన తర్వాత ఈ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఏ విషయంకైనా భయం అనేది పెట్టుకోవద్దండి చెప్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వాళ్ళకి ఓట్లు వేయించుకునే దమ్ము ధైర్యము ఈ గుత్తి పట్టణంలో లేదు వైఎస్ఆర్సీపీ నాయకులకు. ఒక్కటే ఫోన్లు చేస్తే భయపడితే భయపడతారు అనుకున్నారు ఇప్పుడు వాళ్ళు. ఒకటి చెప్తున్నా, ఇప్పటితో మానుకుంటే బాగుంటుంది. ప్రతి ఇప్పుడు ఆ నాయకులు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉండే నాయకుడు కొంతమందికి ఫోన్లు చేసి అది చేస్తాం ఇది చేస్తామనింది. నువ్వు ఈ రోజు చెప్తున్నా, ఈ పద్నాలుగో వార్డు నుంచి నీకు నువ్వు ఇంకా పెట్టే బేడా సర్దుకొని నీ కడప జిల్లాకి వెళ్ళిపోవాల్సిందే. ఎందుకేమి చెప్తున్నానంటే ఈ మాట అంటే, ఈ గుమ్మనూరు ఫ్యామిలీ ఉన్నంత వరకు మా గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న జయరామన్న కార్యకర్తను భయపడిచ్చే మగాడు ఎవడు లేడని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రెచ్చగొట్టే మాట కాదు ఇది. నీతిగా న్యాయంగా పరిపాలించాలనేదే మా కోరిక. కాబట్టి మీరు అడ్డదావుల్లో ఫోన్లు చేసి భయపడిస్తామని చూస్తే భయపడిస్తే భయపడేకి గుమ్మనూరు ఫ్యామిలీ ఎవరు చేతులు గాజులు వేసుకొని లేము మేము. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చే పెత్తనం చేస్తూ గుత్తి పట్టణాన్ని నాశనం చేసి పెట్టినావు నువ్వు ఈరోజు. మీరు అదే గుత్తి పట్టణానికి నీటి సమస్య తీర్చింటే ఈ ఐదు నెలల్లో మీకే మీకే ఓట్లు అడిగే దమ్ము ధైర్యం ఉంటుందా? కానీ మీకు ఓట్లు అడిగే దమ్ము ధైర్యం లేక ఫోన్లు చేసి వాళ్ళకి వీళ్ళకి భయపడుతున్నారు. ఇప్పుడు చెప్తున్నా, గుత్తి మండలంలో ఎక్కడైనా కూడా శ్రీనివాసరెడ్డి ఎవరినైనా ఫోన్ చేసి భయపడించినట్లు తెలిసిందనుకో, పెట్టా పేడ సర్దుకొని కడప జిల్లా పంపిస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
ఎందుకంటే ఓర్పు అనేది, సహనం అనేది ఉన్నంత వరకే ఉంటుంది. అంతేగాని ఆ ఓర్పుని నువ్వు పిరికితనంగా తీసుకున్నావనుకో, మా గుమ్మనూరు ఫ్యామిలీ అంటే ఏమనేది చూపించి తీరుతామని చెప్తున్నా. ఆల్రెడీ గుంటకల్లో ఉన్న మీ మామకి వెంకటరామరెడ్డికి అప్పుడే గుమ్మనూరు జయరామన్న దడ పుట్టిస్తున్నాడా. ఈ రోజు నేను చెప్తున్నా, ఈ గుత్తి పట్టణం నుంచి గుత్తి పట్టణం నుంచి నీకు కూడా దడ దడ పుట్టిస్తా రేపు ఇరవై రెండో తేదీ. ఎందుకు మాట చెప్తున్నానంటే, మాట్లాడితే రెచ్చగొట్టే మాటలు మాట్లాడతానంటావు. సున్నితంగా మంచితనంతో మేము పోతున్నాం. ఆ మంచితనాన్ని చూసుకుని మీరు ఫోన్లు చేసి భయపడిస్తున్నారు. ఫోన్లు చేసి భయపడితే ఇది కడప జిల్లా కాదు, అనంతపురం జిల్లా గుంటకల్లో పుట్టిన గుమ్మను. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే, దమ్ము ధైర్యం ఉంటే మీరు చేసిన పనులు చూపించి మీరు ఓట్లు అడగండి, మేము స్వాగతిస్తాం. అంతేగాని భయపడించాలని చూస్తే మాత్రము ఎదురుండి నిలబడి కార్యకర్త కోసం ఏమైనా మేము ఉండి ముందుండి కాపాడుకోవాల్సిన అవసరం మాకుందని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకి చెప్తున్నా, మా గుమ్మనూరు ఫ్యామిలీ మీకు ఎప్పుడు అండదండలుగా ఉంటాము, మీ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి సభ ముఖ్యంగా ఇక్కడ ఉన్న మకం మకం సాక్షిగా చెప్తున్నాం మీకు అందరికీ. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. ఎందుకు ఈ ఆవేశం వచ్చిందంటే, నిన్న మొన్న మాట్లాడినారు, ప్రశాంతంగా తిరుగుతున్నాం గుత్తి మండలంలో మేము. అంతేగాని వాళ్ళు చేసిన పనులు వాళ్ళు చేయలేని పనులు ఉన్నాయి కాబట్టి జనాలకు వచ్చి అడిగే దమ్ము ధైర్యం లేదని అనుకున్నాము. కానీ ఒక ఐదు మంది పది మందికి ఫోన్లు చేసి భయపడిస్తే భయపడతామనుకున్నారా? ఈ రోజు నుండి చెప్తున్నా, మీరు ఎక్కడైతే పనులు చేయలేదో అక్కడ ప్రతి చోట మైకి పట్టుకొని మీ పనులు చేయలేకుండా పనుల్ని ప్రజలకు వివరిస్తూ పోతున్నా. ఈ రోజు నుంచి నీకు దొంగ ధైర్యం అంటే గుమ్మనూరు నారాయణ అడ్డుకుని అడ్డుకునే దొంగ ధైర్యం ఏమన్నా ఉంటే చెయ్యి. అంతేగాని ఊరికే భయ నాయకులను భయపడిస్తే నాయకులు భయపడతారు అనుకోవద్దు. అందరికీ అప్పుడే తెలిసిపోయింది మీ సత్తా ఏమనేది. ఇప్పుడు మంత్రాలయం పోవాలి పోవాలన్నా ఇంతకు ముందు గుమ్మనూరు జయరాం కావాలా, ఆదోని పోవాలన్నా గుమ్మనూరు జయరాం కావాలా, గుంటకల్లు వెళ్ళాలన్నా గుమ్మనూరు జయరాం కావాలా. ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు జయరాం మంచోడు మాదిరి కనిపించింది మీకు, ఈ రోజు దగాకోరు కనిపిస్తున్నాడు. అనికి గుమ్మనూరు జయరాము ఆలూరు నియోజకవర్గంలో ఫస్ట్ గెలిచింది రెండు వేలు రెండు వేల ఓట్ల మెజార్టీతోనే. ఇప్పుడు నలభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచి ఐదు సంవత్సరాలు మంత్రి పదవి అనుభవించిన ఘనత గుమ్మనూరు జయరాం నేను చెప్తున్నా. ఏమి అక్కడి నుంచి ఏమి అక్కడి నుంచి ఓడిపోయి ఇక్కడ రాలే గుంటకల్కి. చంద్రబాబు నాయుడు సార్ గారు గుమ్మనూరు జయరాంకి గుంటకల్లును దమ్మైన నాయకుడు అని చెప్పి ఈ రోజు గుంతకల్ నియోజకవర్గానికి పెట్టడం జరిగింది. కాబట్టి మేము కూడా ప్రజల దగ్గరకు పోయి మేము ఇది చేస్తామని చెప్పి అఖండ మెజార్టీతో గెలిపించుకొని మేము చంద్రబాబు నాయుడు గారికి గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న గుమ్మనూరు జయరాం టికెట్ కానుకగా ఇస్తామని చెప్పి ఛాలెంజ్ చేసి గుంటూ గుత్తి పట్టణ ప్రజల ద్వారా మీకు మీకు చెప్తున్నాము. ఇది ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుని ముగించుకుంటున్నాం.
అన్న మాట అన్న అను.
వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మన టీడీపీ పార్టీలకి ఆల్మోస్ట్ మొత్తము గుత్తి ఆర్ఎస్లో ఉన్న ఆటో యూనియన్లో ఉన్న ఆటో కార్మికులందరూ ఈరోజు మన పార్టీలోకి రావడం జరిగింది. ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ఆటో యూనియన్లకి, ఆటో కార్మికులకి ఎంతో లబ్ధి పొంది ఎన్నో విధాలుగా సహాయం చేసేవాడు. ఎక్కడ పోయినా కానీ నూట ముప్పై రూపాయలు ఫైన్ ఉండేది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడ పోయినా వెయ్యి రూపాయలకి పైన ఫైన్లు వేసుకుంటా మన కడుపు కొడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా మీకు పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి ఎంతో ఎంతో కొంతమందికి ఇస్తూ ఆటో ఆటో తెచ్చుకున్న ప్రతి కార్మికునికి ఇస్తానని చెప్పి కళ్ళబొల్లి మాట చెప్తుంటాడు. మనము ఎగ్జాంపుల్గా మనం లెక్కేసుకుందాం, కర్ణాటకకి మనకి పన్నెండు రూపాయలు మనకి పెట్రోల్ ధర తేడా ఉంది. అంటే మినిమం మనకి ఒక నెలకి పన్నెండు వందల రూపాయలు మనకి భారం పడుతుంది మన పైన. అంటే అప్పుడు ఒక సంవత్సరానికి వచ్చి పన్నెండు పన్నెండు ఏళ్ళు ఇరవై నాలుగు పద్నాలుగు పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు అంటే ఆయన ఇచ్చేది పదివేల రూపాయలు మనకి ఇస్తే ఇంకా నాలుగు వేల రూపాయలు మన కడుపు కొడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే కాకుండా ఎక్కడ పోయినా పోలీసులతో ఇబ్బందులు పడుతూ అక్కడ ఫైన్లు రాస్తుంటే పోలీసు వాళ్ళకే బాధ అనిపిస్తుంది. ఇలాంటి కార్మికుల మీద మేము ఫైన్లు రాయాలంటే మాకే మాకే బాధ అనిపిస్తుంది. తప్పని పరిస్థితిలో మేము ఫైన్లు రాయాల్సి వస్తుంది కాబట్టి, లేదంటే మాకు ప్రెజర్లు వస్తున్నాయి కాబట్టి ఒక ఆటో మీద వెయ్యి రూపాయలు పన్నెండు వందల ఫైన్లు రాసి ఎట్లా మనం బతికేది అనేది విధంగా మన వాళ్ళు కార్మికులు ఈ రోజు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మనకి ఇలాంటివన్నీ తప్పిపోవాలంటే మన గుమ్మనూరు జయరామన్ అనే ఇక్కడ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. అదేవిధంగా మన నారా అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మనకు ఆటో యూనియన్లకు సంబంధించిన ఆటో కార్మికులందరము మనము ఎప్పటి ఇంతకు ముందు మాదిరిగానే పోలీసు వాళ్ళతో ఇబ్బంది లేకోకుండా, ఎవరితో ఇబ్బంది లేకోకుండా స్వేచ్ఛగా బతకగలమనే ఒక స్వేచ్ఛ అనేది వస్తుందంటే ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, మన జయ జయరామన్న ఎమ్మెల్యేగా అయితేనే ఇలాంటివన్నీ మంచి మంచి పరిణామాలు జరుగుతామని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ మీరు ఈ రోజు పార్టీలోకి రావడం మాకు చాలా సంతోషకరమైన విషయము. మా గుమ్మనూరు ఫ్యామిలీ మీ ఆర్ఎస్ సంబంధించిన ఆటో యూనియన్ లో ఉన్న అన్న అన్నలకు అందరికీ ఎప్పటికి అండగా ఉంటామని చెప్పి ఈ రోజు ప్రమాణం చేస్తూ చెప్తున్నాం మీ అందరికీ.
జై తెలుగుదేశం.
లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, జనసేన నాయకత్వం, బీజేపీ నాయకత్వం, జై గుమ్మనూరు. మన గుత్తి పట్టణం నుంచి సుందరయ్య కాలనీకి సంబంధించిన నాగరాజ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ముప్పై కుటుంబాలు మన టీడీపీలోకి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకోసము ఈరోజు వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వచ్చినారంటే, వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన అరాచకాలు, ఇక్కడ నీటి సమస్య, డ్రైనేజ్ సమస్యను ఐదు సంవత్సరాల నుంచి ఎంతో మొరబెట్టుకున్నా కూడా ఆ సమస్య ఆ సమస్యలను పరిష్కరించడం లేదని వాళ్ళ బాధతో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలి ఈరోజు జయరామన్న సమక్షంలోనైతేనే మన నీటి సమస్య తీరుతుందనే ఉద్దేశంతో ఈరోజు జయరామన్న పైన నమ్మకంతో ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రంలో భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు నాగరాజు నాగరాజు సంబంధించిన ఈ ఏరియా మొత్తం రావడము నేను చాలా సంతోషంగా నేను భావిస్తూ, వీళ్ళందరికీ ఈ రోజు నుంచి మా గుమ్మనూరు కుటుంబము ఎప్పుడు అండదండలుగా ఉంటూ ఏ సమస్య వచ్చినా మా సమస్యగా పరిగణనలో తీసుకొని వీళ్ళకి నీటి సమస్య అయితేనే ఉంది, డ్రైనేజ్ సమస్య అయితే ఉంది, ఆ సమస్యని జయరామన్న ఎమ్మెల్యే అయినాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనే ఆ సమస్యని పరిష్కరిస్తామని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం. జై తెలుగుదేశం.